నమస్తే, welcome to news eight. తాడిపత్రిలోని ఆంజనేయ స్వామి మాన్యం కాలనీ వాసులు అనంతపురం నగరంలోని ఎండోమెంట్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. ముప్పై ఏళ్లుగా ఆంజనేయ స్వామి మాన్యం కాలనీలో పద్దెనిమిది వందల కుటుంబాలు నివాసం ఉంటున్నాయని, కానీ ఇప్పటి వరకు కాలనీలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ లేదని కాలనీ వాసులు వాపోయారు. ఎండోమెంట్ ఆఫీసర్ ఆదిశేష నాయుడుకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. Tadipatri municipal chairman J C Prabhakar Reddy, M L A J C Asmith Reddy colony అభివృద్ధికి సహకారం అందించినప్పటికీ ఎండోమెంట్ అధికారులు సహకరించడం లేదని ఆరోపించారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆంజనేయ స్వామి మాన్యం కాలనీ వాసులు డిమాండ్ చేశారు.
గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఆంజనేయ స్వామిలో మేము నివాసం ఉంటున్నాము. మాకు రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, మునికి నీరు రోడ్లలో పారుతుంది, మా ఇళ్ళల్లోకి వస్తున్నాయి. మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవరు లేరు. ఈ ఆదిశేష ఆదిశేషు నాయుడుకు కంప్లైంట్ ఇచ్చినా చూసి చూడనట్లు పోతున్నాడు. మాకు మాకు న్యాయం జరగాల, అందుకే మాకు న్యాయం జరగాలని మేము ఇక్కడ కూర్చున్నాం. ఇండో ఇండో ఆఫీస్ కాడ ధర్నా చేస్తున్నాం. మాకు దయచేసి మాకు పట్టాలు కావాలా. ముప్పై సంవ మాకు న్యాయం జరిగేంత వరకు పోయేదే లేదు. మాకు న్యాయం ముప్పై ఏళ్ళ నుంచి మేము ఆడే నివాసం ఉంటున్నాం. రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఆ నీళ్ళు అయితే రోడ్ల ముందే పారుతున్నాయి, ఇళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. మాకు పట్టాలు కావాలా. మా ముప్పై సంవత్సరాల నుంచి మాకు పట్టాలు కావాలా. అందుకు మేము ఇక్కడ మొత్తం నాలుగు పద్దెనిమిది వందల ఇండ్లు, నాలుగు వేల జనాభా ఉన్నారు. పద్దెనిమిది వందల ఇండ్లు, నాలుగు వేల జనాభా. మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఏ ఆదిశేష నాయుడు కంప్లైంట్ ఇచ్చినా చూసి సున్నట్లున్నాడు. మాకు దయచేసి మీ టీవీ పై ద్వారా మాకు న్యాయం జరిగేటట్లు చూడండి. మాకు పట్టాలు రావాలా. ముప్పై ఏళ్ళ నుంచి అది ఒక పల్లె కంటే హీనంగా ఉంది ఆంజనేయ సామాన్యం. ఒక పల్లె మేలు, అంతకంటే హీనంగా ఉంది. అట్లా ఓకే సార్.
గత ముప్పై సంవత్సరాలు ఆంజనేయ స్వామి మేము నివాసం ఉంటున్నాం. దాదాపు పద్దెనిమిది వందల ఇళ్ళు ఉన్నాయి, నాలుగు వేల జనాభా ఉంది. పద్దెనిమిది వందల ఇళ్ళు ఉన్నాయి, నాలుగు వేల నాలుగు వేల జనాభా ఉన్నారు. కానీ ఎవరు పట్టించుకోరు. ప్రభాకర్ అన్న మా కోసం చాలా కష్టపడుతున్నాడు, అభివృద్ధి కూడా చేస్తామంటున్నాడు. కానీ ఎండోమెంట్ అధికారులు మాత్రం ఎటువంటి రెస్పాన్స్ లేదు. మాకు రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, వ్యవస్థ అధ్వానంగా ఉంది. మురికి మురికి రోడ్ల మీద పారుతూనే ఉంటుంది. మీరు ఆల్రెడీ ఫోటో కూడా తీసుకున్నారు మీరు. జనాలు అయితే జ్వరాలు వచ్చి పాపం ఆసుపత్రి పాలవుతున్నారు అంతా.
ఇట్లా ఉంది, అట్లా ఉంది.
మాకు ఎటువంటి చర్య తీసుకోలేదు. కష్టం మీ చర్య తీసుకుంటారని ధర్నా చేస్తున్నాం. ఈరోజు వచ్చినాము. దాదాపు ఆడవాళ్ళంతా పనికి పోయి పని పోకోకుండా ఈ విధంగా అంతా తోలుకొచ్చినాము. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అలాగే ఎన్నో ఎన్నోసార్లు కూడా ఎండోమెంట్ అధికారులకు రిక్వెస్ట్ చేసినాము, ఎన్ని వినిపించినాము. ఎమ్మెల్యే సార్ కూడా ఎన్నిసార్లు చెప్పినాడు, ప్రభాకర్ మా కోసం అయితే కష్టపడుతున్నాడు, చేద్దాం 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 చూద్దాం అంటాడు. ఎన్నిసార్లు చేసినా కూడా వీళ్ళు రెస్పాన్స్ లేదు. వీళ్ళు రెస్పాన్స్ చేస్తే ఆడ పట్టాలు వస్తే ఏదైనా కానీ డ్రైనేజ్ వ్యవస్థ బాగుంటుంది, అందరూ బాగా ప్రజలు బాగుంటారు.
ఎండోమెంట్.
ఆ రోడ్లు సరిగా లేవైతే కింద పడతారు పిల్లలు అయితే, స్కూల్ పోయే పిల్లలు అయితే పొద్దున ఆటోలు పోతుంటే దావులు దావులు పోలేకోకుండా ఆ సందులు సన్న సందులు, ఆ రోడ్లు లేవు, ఏమి లేవు, అధ్వానంగా తయారైంది. ఆంజనేయ సామాన్యం అంటేనే ప్రజలు లెక్క లేకుండా అయిపోయింది, అటువంటి అయిపోయింది. కానీ ఎమ్మెల్యే సార్ మాత్రం కష్టపడుతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు, చేద్దామంటున్నాడు చేద్దామంటున్నాడు. కానీ వీళ్ళు రెస్పాన్స్ ఈ రెస్పాన్స్ ఇస్తే ఏదైనా దానికి ఏదైనా అనుకూలంగా అంత ఇంత డబ్బులు కట్టమని కూడా కట్టేదానికి రెడీగా ఉన్నారు మా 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 వాళ్ళంతా. ఎంతో కొంత డబ్బులు ప్రతి ఎండోమెంట్ అధికారులకు డబ్బులు కట్టేదానికి కూడా రెడీగా ఉన్నాం. అది ఎంతో చెప్తే మేము చేస్తామని కూడా చెప్పినాం. ఎమ్మెల్యే సార్ అది కోర్టులో ఉంది. అదే ఆచి కోర్టులో అయిపోయింది, కోర్టులో కోర్టులో అయిపోయింది కదా, సమస్య లేదు. కోర్టులో కోర్టులో సమస్య అయిపోయింది, కానీ క్లియరెన్స్ అయిపోయింది అంతా. ఈ ఎన్విరాన్మెంట్ అధికారులు మాత్రం అనుకుంటే అవుతుంది. ఎన్విరాన్మెంట్ అధికారుల చేతిలో ఉంది ఇప్పుడు. ఎన్విరాన్మెంట్ అధికారులు, నా పేరు వచ్చి రామంజరెడ్డి, నేను గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఆ కాలనీలో ఉంటున్నాను.